Welcome to Times News. Dharmapuri మండలం జైన గ్రామ సర్పంచ్ మహిళా అభ్యర్థిగా కట్ట రమాదేవి భారీ జనసందోహంతో నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. తనకు ఒకసారి సర్పంచ్ అభ్యర్థిగా ఓటు వేసి గెలిపించాలని కోరారు.
అందరికీ నమస్కారాలు. నేను కట్టా రమాదేవి జైన సర్పంచ్గా పోటీ చేస్తున్నా. అందరూ నన్ను గెలిపించగలరని కోరుచున్నాను. నాకు మంత్రి గారు నాకు సర్పంచ్కి పోటీ చేయమని నాకు హామీ ఇచ్చిండ్రు. అందుకని నేను జైన గ్రామ ప్రజలకు అభివృద్ధి కోసము నేను సర్పంచ్ బరిలో నుంచున్నాను. అందరూ కలిసి నాకు ఓటు వేసి నన్ను గెలిపించారని మీ అందరికీ నమస్కారాలు.
నా యొక్క నమస్కారములు. నేను కట్టా భువనేశ్వర్ వైప రమాదేవి, జైన గ్రామ సర్పంచ్గా గౌరవనీయులు మాన్యులు పెద్దలు శ్రీ మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి ఆదేశాల మేరకు వారు మమ్మల్ని నిలవడమని చెప్పి సపోర్ట్ చేయడం వలన మేము ఈరోజు గ్రామ సర్పంచ్గా ఎన్నికల్లో పోటీకి నిలబడడానికి ముందుకు వచ్చినాము. వారి యొక్క అమూల్యమైన సందేశంతో మేము వారి యొక్క ఆదేశాల మేరకు ప్రజలకు మేము చేయగలిగిన విషయం అంటే, మేము మామూలుగా ఉన్నప్పటి నుంచి కూడా మా జైనాలో ఏదైతే గవర్నమెంట్ హై స్కూల్కు ఆరు లక్షల రూపాయల నేను ఒక కామన్ మెన్ గా అన్నగారు.
కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి కూడా గౌరవ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారే మాకు టికెట్ ఇచ్చిండు, మమ్మలను ఆశీర్వాదించిండు. వార్డు మెంబర్లుగా సర్పంచ్గా పోటీ చేయరు నేనున్నా అనే బలంతో జైనుల కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి కాంగ్రెసే మా జయం, సచ్చిన పాడ మీద కూడా కాంగ్రెస్ జెండనే ఉండాలని చెప్పని కోరుకున్నాం కాబట్టి వేరే కాండు వేసుకోలేదు ఇప్పటి వరకు అని చెప్పని గౌరవ అధ్యక్షులు మంత్రి వారి ఆదేశాల మేరకు మేము ఉన్నాం. ఆయన ఆదేశాల మేరకు పనిచేస్తున్నాం. ఆయన ఆదేశాల మేరకే అన్నిటికీ సిద్ధంగా ఉన్నాం. వార్డు మెంబర్గా నేనున్నా, మా వార్డు మెంబర్గా అందరం ఉన్నాం అని చెప్పి జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
వారు నేను అంబేద్కర్ సంఘం ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు మా అంబేద్కర్ కాలనీకి అంబేద్కర్ సంఘ భవనం ఇవ్వడం జరిగింది. పెద్దలు జిల్లా పరిషత్ చైర్మన్ అడ్డూరి లక్ష్మణ్ కుమార్ గారు ఉన్నప్పుడు మా కాలనీలో సీసీ రోడ్డు వేయడం జరిగింది. ఇప్పుడు వారు మంత్రిగా వచ్చినప్పుడు కూడా సీసీ రోడ్లు పది లక్షల సీసీ రోడ్డు వేసినాం. మాకు పన్నెండు లక్షల సీసీ రోడ్డు మంజూరు ఇంకా చేయడం జరిగింది. రేపు మమ్మల్ని గెలిపిస్తే ప్రజలకు దగ్గరగా ఉండి ప్రజలు కోరిన పనులు వెంటనే చేయడానికి కానీ, మేము రాబోయే రోజుల్లో పింఛన్లు కానీ, ఇండ్లు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, తర్వాత కొత్త రేషన్ కార్డులు కానీ, ఇంకా మా జైన గ్రామం మా జైన గ్రామాన్ని అభివృద్ధి పరిచే విధంగా మేము ముందుంటామని చెప్పి తెలియజేస్తూ, మరి ఏదైనా గవర్నమెంట్ పరంగా ఇప్పుడు మనం మనకి ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ పరంగా ఇచ్చినటువంటి ఏదైతే హామీలు ఉన్నాయో అవన్నీ కూడా పెద్దలు వారి ఆధ్వర్యంలో వారు చెప్తారు రాబోయే రోజుల్లో. మరి ఏదైతే ఈ నూతన సర్పంచ్గా ఎన్నికలు వచ్చిన సందర్భంలో మా జైన నుండి మాకు పెద్దలు అడ్డూరి లక్ష్మణ్ కుమార్ గారి సపోర్టుతో మేము ఈ రోజు గ్రామ పంచాయతీ నామినేషన్ వేయడం జరిగింది. గ్రామ ప్రజలందరూ దయచేసి మాకు సపోర్ట్ చేసి మాకు గ్రామ పంచాయతీ సర్పంచ్గా గెలిపించగల మనకు గెలిపించగలరని చెప్పి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ప్రార్థిస్తున్నాను.